Welcome to First Guru TV. Ganesh Chaturthi. అయితే ఈ చతుర్థి రోజున 10వ రోజుకు ప్రాముఖ్యత కూడా ఉంది. అసలు 10వ రోజు దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 10వ రోజున అనంత చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజున 10వ రోజుతో పాటు పూజలు అందుకున్నటువంటి గణపతి విగ్రహాన్ని వైభవంగా నిమజ్జనం కూడా చేస్తూ ఉంటారు. నిమజ్జనం ఊరేగింపు చాలా పెద్ద ఎత్తున కూడా జరిగేటువంటి రోజు, అంటే శోభాయాత్ర అని కూడా అంటూ ఉంటారు. అంటే వేలాది మంది భక్తులు రోడ్లపైకి వచ్చి గణేష్ శోభాయాత్రలో ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటారు. గణపతి బప్పా మోరియా అంటూ స్మరిస్తూ, అలాగే వచ్చే ఏడాదికి మళ్ళీ రావయ్యా అంటూ కూడా నినాదాలు చేస్తూ వినాయకుడికి వీడ్కోలు పలికేటువంటి రోజు. అలాగే నిమజ్జనానికి ముందు గణపతికి చివరిసారిగా ప్రత్యేకమైనటువంటి పూజలు, హారతలు కూడా నిర్వహించి ఆయనతో పాటు తమ కష్టాలు, ఆటంకాలు కూడా తీసుకెళ్లాలని కూడా చెబుతూ మళ్ళీ వచ్చే ఏడాది మా అందరికి కూడా సుఖ సంతోషాలతో ఇచ్చే విధంగా మళ్ళీ రావాలి అంటూ కూడా కోరుకునేటువంటి రోజు. ప్రసాదాలన్నీ కూడా భక్తులకు అందిస్తూ ఉంటారు నిమజ్జనం రోజున. ఈ రోజున గణపతి చతుర్థి పండుగ ముగుస్తుంది. అయితే ఇది పండుగ ముగింపు కాదు, భక్తికి సంతోషానికి వీడ్కోలు కాదు అంటూ కూడా చెప్పేటువంటి రోజు. అంటే వినాయకుడు ఆశీర్వాదం నిరంతరం భక్తులతో ఉండాలని కూడా నమ్మేటువంటి రోజు, నమ్మకంగా ఉండేటువంటి రోజు కూడా. కాబట్టి ఈ రోజున 10వ రోజున కూడా ఈ ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru YouTube channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. అలాగే గణపతికి సంబంధించినటువంటి భక్తి పాటలు ఫోకస్ టీవీ మ్యూజిక్, అలాగే మా పాటల ప్రపంచం అనే యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, comment చేయడం మాత్రం మర్చిపోకండి.